ఎలివ్ డైమండ్స్ బ్రాండ్ హైదరాబాద్లో మొట్టమొదటి షోరూంను ప్రారంభించింది తిబారుమల్ జ్యువెల్స్కు చెందిన ఈ ప్రీమియం డైమండ్ బ్రాండ్ ఫ్లాగ్లిప్ షోరూమ్ మొదలైంది మిస్ యూనివర్స్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు కస్వి మిసెస్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు డాక్టర్ ప్రీతి అడుసుమిల్లి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ ప్రారంభోత్సవంలో చార్మినార్ కలెక్షన్ ఆవిష్కరించారు ఇందులోని ప్రతి నగలను హస్తకళతో తయారు చేశామని ఎలివ్ పేర్కొంది భవిష్యత్తులో బంజారా హిల్స్, కొంపల్లి, వరంగల్, కోయంబత్తూర్, తోపాటూ అమెరికాలో స్టోర్లను ఏర్పాటు చేస్తామని ఎలివ్ డైమండ్స్ వెల్లడించింది. హాయ్ ఐ అభిరామ్ అండ్ ఐ ద డైరెక్టర్ ఇన్ ఎలెవే సో బేసికల్లీ ఇన్ ఎలెవే వి బిలీవ్ వి మేక్ సస్టైనబుల్ మోడర్న్ అండ్ ట్రెడిషనల్ జ్యువెలరీ బేసిక్లీ ఎనీథింగ్ దట్ ఇస్ Made in natural can be made in uh, lab grown as well. So our uh, focus is on making uh, jewelry with great designs and amazing craftsmanship, which is our USP, I feel. So that's how uh, we believe as a team in Eleve. Sure. Um, so I'm Prajay. I have been recently hired as the CEO of Eleve, the new brand launched by Tibarumal Jewelers. I have uh, completed my MBA from ISB and what I'm happy uh, to show is that Tibarumal, being a legacy brand, is so forward thinking that they're looking to completely professionalize the setup by hiring a professional team and looking to scale exponentially over the next three to five years. Uh, we are looking to create pieces that are timeless yet appeal to the modern, discernible customer.

అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఇక్కడ ఎలవీస్ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ షోరూమ్కి ఓపెనింగ్కి వచ్చాను అండ్ వీళ్ళ కలెక్షన్ మైండ్ బ్లోయింగ్ ఉంది చాలా అంటే చాలా నచ్చింది ఇన్ ద వరల్డ్ వన్ పర్సెంట్ ఆఫ్ ద పాపులేషన్ మాత్రమే డైమండ్స్ అంత పరిస్థితి మామూలుగా ఇప్పుడు మన కంట్రీలో మన కంట్రీ కాదు అక్రాస్ ద గ్లోబ్ వన్ పర్సెంట్ మాత్రమే డైమండ్స్ వేసుకోగలుగుతారు ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి బట్ ఇమాజిన్ అదే డైమండ్స్ ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ వన్ టెన్త్ ఆఫ్ ద ప్రైస్ చాలా తక్కువ రేంజ్లో బట్ ఆ ఫినిష్ అండ్ ద క్వాలిటీ అసలు ఏమీ తేడా లేదు అంత బాగుంది అండ్ తిబర్మాల్ గురించి మనం పెద్దగా కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు దే ఆర్ సమ్ వన్ హూ స్టాండ్ ఫర్ దర్ క్వాలిటీ అండ్ దిస్ స్టోర్ అగేన్ ఇస్ అ టెస్టిమోని అండ్ ఆల్రెడీ వాళ్ళది రెండు స్టోర్స్ ఉన్నాయి అండ్ దిస్ ఇస్ థర్డ్ స్టోర్ ఐ విష్ ద ఎంటైర్ టీమ్ ఆల్ ద వెరీ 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 బెస్ట్ సో